Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చల్ల చల్లని వర్షాకాలంలో ఇలా వేడివేడిగా ఉల్లి సమోసా చేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. సో ఈరోజు ఉల్లి సమోసాని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం ఎన్ని సమోసాలు చేయాలి అనుకుంటామో క్వాంటిటీకి బట్టి పిండి అయితే తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు పిండి తీసుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా పిండి మొత్తానికి కూడా ఆయిల్ అనేది పట్టించాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ మనం పిండి అనేది కలుపుకోవాలన్నమాట. పిండి అనేది మరీ సాఫ్ట్గా అంటే బాగా సాఫ్ట్గా కాకుండా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా ఈ విధంగా పిండి అయితే కలుపుకోవాలి. బాగా స్మాష్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకున్నట్లయితే సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా సాఫ్ట్గా కలిపిన తర్వాత కనీసం పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపైతే ఉల్లిపాయల్ని కట్ చేసేసుకొని ఇలా ఆరబెట్టినట్టుగా పెట్టుకుంటే వాటర్ ఏమైనా ఉంటే ఆరిపోతుందనమాట. తర్వాత పదిహేను నిమిషాల తర్వాత పిండిని తీసుకొని మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏంటంటే మనం చిన్న చిన్న బాల్స్ సైజులోకి వీటన్నిటిని కూడా ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని చపాతీలాగా రోల్ చేసుకోవాలన్నమాట. కొంచెం పొడిపిండిని చల్లుకొని చపాతీ ఏ విధంగా అయితే రోల్ చేస్తామో అదే విధంగా రోల్ చేయాలి. అయితే ఈ చపాతీ ఏంటంటే మరీ మందంగా కాకుండా బాగా పల్చగా చేసుకోవాలన్నమాట. మనకి ట్రాన్స్పరెంట్గా మన చెయ్యి పెడితే చెయ్యి కనిపించాలి. ఆ విధంగా మనమైతే ఈ చపాతీని బాగా సన్నటి లేయర్ లాగా చేసుకోవాలి. మనం ఎంత సన్నగా అంటే ఎంత సన్నగా చేసుకుంటే మనకి సమోసా అనేది అంత క్రిస్పీగా వస్తుందన్నమాట. కాబట్టి వీలైనంత సన్నగా మనం చేయి పెడితే కనిపించేంత సన్నగా దీన్ని అయితే రోల్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా సన్నగా రోల్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ చపాతీని అయితే చక్కగా ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ థర్టీ సెకండ్స్ ఒకవైపు, థర్టీ సెకండ్స్ ఒకవైపు, వన్ మినిట్ పాటు ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. మనకి ఇలా చిన్న చిన్న బుడగల్లాగా వస్తాయి కదా, సో ఆ విధంగా వచ్చిన వెంటనే మనం దీన్ని తీసేసుకోవాలన్నమాట. కాస్త పచ్చిపోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కాల్చుకున్న వాటన్నిటిని కూడా ప్లేట్లోకి వేసుకున్న వెంటనే ఏదైనా క్లాత్ కప్పేసుకుంటే మనకి అవి ఆరిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా కాల్చుకున్న చపాతీలన్నింటినీ కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని సైడ్ ఎడ్జెస్ ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా ఇలా కట్టర్ సహాయంతో కానీ చాక్తో కానీ మనం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన వేస్ట్ అనేది మనకి ఏం వేస్ట్ అయిపోద్దు, దాంతో కూడా మనం చక్కగా స్నాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను కాల్చుకునేవి వచ్చి నాలుగు షీట్లు వచ్చాయి.
అలానే మనకి వెడల్పు వచ్చేసి మన వేల్ సైజ్ అంతా కట్ చేసుకుంటే సరిపోతుందనమాట. మూడు కూడా సమానంగా ఉండేటట్టుగా చిన్న కట్లాగా పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్కేల్ పెట్టుకొని చక్కగా షీట్స్ లాగా కట్ చేసేసుకోవాలి. మనం చపాతీ చేసిన దాన్ని బట్టి షీట్ సైజ్ అనేది వస్తుంది. మనకి చిన్న సమోసా కావాలి అనుకుంటే కనుక చిన్న షీట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ చేసుకోవచ్చు. అలానే ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా మనం చక్కగా క్లాత్లో చుట్టు పెట్టేసుకొని బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఏమీ పాడవు, రెండు నెలల పాటు అలానే ఉంటాయి. సో ఈ విధంగా మనం క్లాత్లో చుట్టి పెట్టుకోవచ్చు కూడా. ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలు కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఏంటంటే స్టఫింగ్ కోసం ఉల్లి సమోసా కాబట్టి ఒక రెండు ఉల్లిపాయలు, అలానే కొంచెం కొత్తిమీర, అలానే కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, కారం, అలానే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఏంటంటే సుజీ రవ్వని యాడ్ చేసుకున్నట్లయితే మనకి ఉల్లిపాయలో ఉన్న వాటర్ అనేది అది పీల్చేసుకుంటుంది. అప్పుడు ఉల్లి సమోసా అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదే ప్లేస్లో మీరు అటుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదా సమోసా షీట్స్, ఈ షీట్స్ని ఏంటంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ట్రయాంగిల్ షేప్లోకి మనం ఒక కోన్ లాగా ఇలా రెడీ చేసి తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ స్టఫ్ ఏదైతే ఉందో దాన్ని ఇందులోకి సరిపడినంత మాత్రమే వేయాలి. మరీ ఎక్కువ వేసేసామంటే బయటకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ గమనించినట్లయితే మీకు అర్థమైపోతుంది. ఒక్కసారి ఫోల్డ్ చేసామంటే మనకి చేయడం చాలా ఈజీ అనమాట. మీరు ఏ విధంగా అయినా ఇలా ఫోల్డ్ చేయండి, కానీ స్టఫింగ్ మాత్రం బయటకు రాకుండా చూసుకోండి. ఇలా మనం ఫోల్డ్ చేస్తున్న ప్రతిసారి కూడా మనం పిండి అనేది రాసుకున్నట్లయితే ఎక్కడా కూడా విడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మనం కాస్త విడిపోయినా సరే ఉల్లిపాయ స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, కాబట్టి ఫోల్డ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోండి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో తర్వాత ఇదే విధంగా అన్ని సమోసాలను అయితే నేను ప్రిపేర్ చేసేసాను అనమాట. సో ఒక్క సమోసా చేసామంటే చాలండి, మనకి చాలా ఈజీగా చేయి తిరుగుతుంది, చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇలా సమోసాలన్నీ అయితే నేను ప్రిపేర్ చేసేసాను. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని బాగా మరిగిన తర్వాత అందులోకి సమోసాల్ని వేసేసుకోవాలి. అయితే సమోసాలు వేసిన తర్వాత మనం మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కనీసం పది పదిహేను నిమిషాలైనా సరే వేయించుకున్నట్లయితే మనకి చక్కగా క్రంచీగా వేగుతాయి. లేదంటే వెంటనే కలర్ వచ్చేస్తుంది, బాగా ఉడకదు, అలానే క్రంచీగా కూడా ఉండదన్నమాట. కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం టు అలానే సిమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ అనేది బాగా హీట్లో ఉంటే కొంచెం తగ్గించుకొని మంట అనేది నిదానంగా పది పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే అచ్చం మనకి బయట దొరికే సమోసాలనే ఉంటాయన్నమాట.
సో ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వేయించుకున్న తర్వాత వీటిని అయితే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకునే ముందు మంట అనేది హైలో పెట్టుకుంటే నూనె అనేది పీల్చదనమాట. తర్వాత మనం వేస్ట్గా కట్ చేసాం కదా, ఈ ముక్కలన్నింటినీ కూడా మరి కొంచెం చిన్నగా కట్ చేసేసుకొని ఇలా ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే మంచిగా మనకి ఒక చిప్స్ లాగా స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని మనమైతే వీటిని కూడా బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంకా ఫైనల్గా మనకి సమోసాలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. అలానే మంచి టేస్టీ స్నాక్ కూడా రెడీ అయిందనమాట. సో ఇందులో కాస్త ఉప్పు, కారం, చాట్ మసాలా వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. వీటన్నిటిని కూడా కలిపేసుకున్నామంటే మనకి చక్కగా చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. తర్వాత మన సమోసా విషయానికి వస్తే సౌండ్ విన్నారా? మంచి క్రంచీగా భలే టేస్టీగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ చేయండి. Thank.